Breaking news చూస్తున్నాం. ఫీజు రీయింబర్స్‌మెంట్ విడుదలపై తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. కాలేజీ అకౌంట్లో కాకుండా విద్యార్థుల అకౌంట్లో డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇందులో భాగంగా విద్యార్థుల తల్లిదండ్రుల పేరుతో జాయింట్ అకౌంట్ కు ప్లాన్ చేయాలనే యోచనలో ఉంది ప్రభుత్వం. సో ఫీజు రీయింబర్స్‌మెంట్ కి సంబంధించి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా కసరత్తు చేస్తోంది. అందులో భాగంగా ఆ ఫీజు రీయింబర్స్‌మెంట్ విడుదలకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. డైరెక్ట్ గా ఆ డబ్బులు అన్నవి స్టూడెంట్ అకౌంట్ లో వేసేందుకైతే నిర్ణయించారు. అయితే ఇక్కడ స్టూడెంట్ అలాగే వాళ్ళ పేరెంట్స్ జాయింట్ అకౌంట్ తీసుకొని ఆ తర్వాత ఆ మొత్తాన్ని కూడా జాయింట్ అకౌంట్ లో వేసేందుకైతే కసరత్తు కొనసాగుతోంది. ఆ దిశగా ఇప్పుడు ఆ ప్రభుత్వం అన్నది ఆలోచిస్తుంది. దీనిపైన త్వరలోనే ఒక అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. తల్లిదండ్రుల పేరుతోటి ఒక జాయింట్ అకౌంట్ స్టూడెంట్ అలాగే పేరెంట్స్ జాయింట్ అకౌంట్ లో ఆ అమౌంట్ అన్నది జమ చేసేందుకైతే ప్రస్తుతం దీనిపైన ఆలోచన చేస్తున్నారు. త్వరలోనే దీనిపై ఒక అధికారిక ప్రకటన సైతం రాబోతోంది. ఇప్పుడే అంటే అన్ని కాలేజీ యాజమాన్యాలతోటి కూడా ఇటు తెలంగాణ ప్రభుత్వం వారితో కసరత్తు చేస్తుంది, వారితోటి మాట్లాడుతోంది. ఎందుకంటే ఫీజు రీయింబర్స్‌మెంట్ ఆ బకాయిలు చెల్లించలేక చాలా మంది స్టూడెంట్స్ అన్నది తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికే అనేక కాలేజీల నుంచి స్టూడెంట్స్ ని బయటికి పంపించేస్తున్నారు. వారంతా కూడా రోడ్డుపైకి వచ్చి ధర్నాలు, నిరసనలు చేస్తున్నారు. తమకు అంటే ఆ అకాడమిక్ ఇయర్ పోతుందేమోనన్న భయంతో స్టూడెంట్స్ కూడా ఉన్నారు. అలాగే ఆ క్లాసెస్ మిస్ అయిపోతాము, మళ్ళీ వెనకబడిపోతామన్న భయం కూడా ఇటు స్టూడెంట్స్ లో నెలకొంది. వెంటనే ఆ ఫీజు రీయింబర్స్‌మెంట్ చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరో ఈ నేపథ్యంలో ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తీవ్ర కసరత్తు చేస్తోంది ఇదే విషయం పైన. మరింత సమాచారంతో మా ప్రతినిధి తిరుపతి చారి మనకు అందుబాటులో ఉన్నారు. Tirupati Chari.
Hello,
Yes Chari, fee reimbursement విడుదలకు సంబంధించి అంటే ఎటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తోంది ప్రభుత్వం?
ఫీజు రీయింబర్స్‌మెంట్ విషయంలో తెలంగాణ ప్రభుత్వం ఇక ఖచ్చితంగా ఫీజు రీయింబర్స్‌మెంట్ చేయాలి. అయితే దాన్ని ఏ విధంగా చేయాలనే అంశం పైన ఒక స్పష్టమైన నిర్ణయాన్ని తీసుకునేందుకు ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగా ఇప్పటికే ఒకవైపు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఇటు ఉన్నత విద్యా సంస్థల యజమాన్యాల యజమాన్యాల కమిటీతో సంప్రదింపులు జరిపారు. ఈ కమిటీ ఇప్పటికే సమావేశమై అనేక అంశాలపై చర్చించింది. ఒకవైపు ఈ చర్చించడంతో పాటు మరొక వైపు ప్రభుత్వం ఖచ్చితంగా ఫీజు రీయింబర్స్‌మెంట్ చేయాలి, చేస్తేనే తాము ముందుకు వెళ్లే పరిస్థితి ఉందంటూ కూడా
కూడా ఒకవైపు ఇటు ప్రభుత్వం ప్రభుత్వం చెబుతోంది. అయితే ఖచ్చితంగా ఏ ఏ విధంగా ముందుకు వెళ్ళాలనే దానిపైన ప్రభుత్వం కూడా చర్చ జరుపుతుంది. విద్యార్థులకు విద్యార్థుల తల్లిదండ్రుల పేరు మీద అకౌంట్ తెరిచి ఆ అకౌంట్లో నిధులు జమ చేయాలా, లేకపోతే ఇప్పటికే పాత బకాయిలు కావ కావున ఖచ్చితంగా కాలేజీలకు చెల్లించాలనే విషయం పైన కూడా ఒక నిర్ణయం తీసుకోవాలని కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి అధికారులు కూడా పూర్తిస్థాయిలో కసరత్తు చేస్తున్నారు. ఇటు విద్యాశాఖకు సంబంధించిన అధికారులు, అదేవిధంగా బీసీకి సంబంధించిన వెల్ఫేర్ సంబంధించిన ప్రిన్సిపాల్ సెక్రటరీ బుద్ధ ప్రకాష్ కూడా ఇతర వివిధ విభాగాలకు సంబంధించిన అధికారులందరినీ పిలిచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విభాగాల అధికారులను పిలిచి ఎంత మేరకు ఇప్పటి వరకు బకాయిలు ఉన్నాయి, ఆ బకాయిల్లో ఏ ఏ సంవత్సరం ఎంత ఉన్నాయి, ఆ శాఖల వారీగా కూడా వివరాలు తెప్పించుకున్నారు. ఆ వివరాలకు అనుగుణంగానే ఇక ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. ఆ దాన్ని అంతా ఇప్పటికే ఒకవైపు విజిలెన్స్ రిపోర్టు కూడా కాలేజీల పనితీరు ఎలా ఉంది, కాలేజీల పనితీరు ఏ విధంగా ఉంది, వాటి నాణ్యత ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలపైన కూడా విజిలెన్స్ రిపోర్ట్ను కూడా ఒక ముఖ్యమంత్రి తెప్పించుకున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రితో ఇటు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు సమావేశమై దీనిపైన చర్చించారు. ఇక దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకోవాలంటూ మరొకసారి ఈ ఏదైతే ఉన్నత విద్యా సంస్థల సమాఖ్య సంఘంతో సమావేశం కావాలంటూ కూడా భట్టికి ముఖ్యమంత్రి ఆదేశించారు. ఈ మేరకు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు భట్టి ఇప్పుడు మరికాసేపట్లో ఇటు ఉన్నత విద్యా సంస్థలకు సంబంధించిన కాలేజీ యజమాన్యాలతో సమావేశం కాబోతున్నారు. ప్రజాభవన్లో ఈ సమావేశం జరగబోతుంది. ఈ సమావేశంలో సమావేశంలో చర్చించిన తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఆ నిర్ణయం తీసుకునే వరకు ఖచ్చితంగా అందరూ కూడా వేచి చూడాలని చెప్పేసి కూడా ఒకవైపు కాలేజీ యాజమాన్యాలకు కూడా ఆదేశాలు ఇచ్చారు. బట్టి నిన్న రాత్రి జరిపిన చర్చల్లో కూడా కాలేజీ యాజమాన్యాలన్నీ కూడా అంగీకరించాయి. ఖచ్చితంగా తాము ప్రభుత్వానికి సహకరిస్తామని, ప్రభుత్వం కానీ నిర్ణయం తీసుకోవాలి, లేకుంటే తమ పరిస్థితి గందరగోళంగా ఉందంటూ పన్నెండు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయంటూ ఆ బకాయిలను ఖచ్చితంగా చెల్లించాలంటూ కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Chari.